నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ రిమూవ్ అవుతారా లేదా అనేటువంటిది. ఇది థర్డ్ పార్టీ నుంచి అంటే వేరే రిలేషన్స్కి కూడా ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉండి ఇప్పుడు వేరే కొత్తగా న్యూ ఫ్రెండును ఫ్రెండ్షిప్ చేశారు అంటే ఆ ఫ్రెండ్షిప్ నుంచి మళ్ళీ రిమూవ్ అవుతారా లేదా అనేటువంటిది, రిమూవ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి వస్తారా లేరా అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పుకుందాము. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. వీళ్ళని అంటే ఈ డెవలప్మెంట్కి మెల్లగా ఈరోజు అయితే కరెంటు స్తంభాలకి అలా ప్రాసెస్ అయితే జరుగుతుందండి. అమ్మవారి దయ వల్ల అమ్మ తొందరగా అక్కడ కరెంటు వేయించుకుంటే మోటార్ ఫిట్టింగ్ అవన్నీ జరుగుతాయండి. నేను మొన్న వెళ్ళేసి వచ్చాను కదా, అంటే శుభ్రం చేయలేదు, అంత క్లీన్గా లేదని చెప్పేసి నేను ఫొటోస్ తీసుకురాలేదండి, వద్దు ఇంకా అని. మంచిగా అక్కడ మోటార్ ఫిట్టింగ్ అయిన తర్వాత మంచి నీళ్ళతోటి అభిషేకం చేసిన తర్వాత మీకు నేను అక్కడి నుంచి ఒక చిన్న వీడియో చేసి మీకు ముందైతే అప్లోడ్ చేస్తానండి. అక్కడ డెవలప్ పనులు అయితే స్టార్ట్ అయినాయని చాలా సంతోషం అండి. ఈరోజు స్టార్ట్ అవ్వబోతున్నాయి, ఈరోజు చేస్తామని అన్నారు ఏఈ గారు. Thank you so much అండి. ఈ వీడియోను ప్రతి ఈ ఛానల్ని నడిపించి ఈ దేవతామూర్తులని మీరు విశ్వవ్యాప్తం చేసేటందుకు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ తీసుకునే వాళ్ళకి ఈరోజు సాటర్డే అండి, రేపు సండే నేను అందుబాటులోనే ఉంటాను, మీరు చేయొచ్చు. 333 క్వశ్చన్స్కి 111 పెట్టానండి. మీరు తప్పకుండా కాల్ చేసి రీడింగ్స్ తీసుకోవచ్చండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే అటు నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి వస్తారా లేరా అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, 7 అప్ స్వార్డ్స్ వచ్చింది. Okay, king of cups. Okay, 10 of cups. Okay అండి, 3 ఆఫ్ కప్స్.
Four of Swords, King of Pentacles. Okay అండి. The Hierophant. మనం ఏదొచ్చినా యాక్సెప్ట్ చేయాలండి. The Temperance. Okay. Ten of Swords, వాబ్బా, knight of swords. ఇదేం reading? Knight of Wands, Ace of Pentacles. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉంది. అయితే కొంచెం క్లారిఫికేషన్ అయితే అడుగుదామండి. చాలా సాడ్గా ఉన్నాయి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels, Seven of Swords ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ నుంచి రిమూవ్ కావడం ఇష్టం లేదా, వీళ్ళ దగ్గరికి రావడం ఇష్టం లేదా, ఏంటి? వాళ్ళతో ఉన్నందుకు వాళ్ళకు ఆ సిచ్యువేషన్ ఉందా? ఓ ఓకే అండి. మనకు అది కింద పడినందుకు తీసుకుందాం. ఓకే, అక్కడ గొడవలు అవుతున్నాయంట అలా. ఇంకా ఎందుకు ఫైవ్ వాండ్స్? ఓకే అండి. ఇది ఇంకా టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. టెంపరెన్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. స్ట్రెంగ్త్. ఓకే, మనం రీడింగ్లోకి వెళ్దామండి. రీడింగ్ చాలా క్రిటికల్గా ఉంది. అసలు మీ పర్సన్ అంట అటు నుంచి రిమూవ్ అయ్యి రావాలంటే ఇంత అసలు ఎట్లా ఉందని అంటే వాళ్ళకి అక్కడికి వెళ్ళారు కానీ గొంతు మీద కత్తి పెట్టినంత పని అవుతుంది. అంటే మీ నుంచి పోయిన తర్వాత వాళ్ళకి రిమూవ్ అయ్యి రావడానికి అక్కడైతే చాలా గొడవలు అయితే జరుగుతున్నాయంటండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట. వాళ్ళైతే హ్యాపీగా లేరంట. ఎందుకు హ్యాపీగా అంటే మీ దగ్గర ఏదైనా మనీ లేదని చెప్పేసి కన్నా వాళ్ళు మీ నుంచి రిమూవ్ అయ్యి వెళ్ళిపోతే అదే మనీ తీసుకొని మీ దగ్గరికి వద్దామనని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీ మ్యాటర్ కూడా వాళ్ళ మధ్యలో వస్తే ఇగో ఇలాంటి గొడవలు అయితే అవుతున్నాయి. వాళ్ళకి మీకు తేడా మీ పర్సన్స్కి అయితే తెలిసి వచ్చిందంట. అక్కడ ఉన్నటువంటి ఆ కాంబినేషన్ మీ దగ్గర ఉంటే ఎలా ఉంటుంది అట్లా వాళ్ళైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, గొడవలలో ఉన్నారు. ఆ గొడవలకి వెళ్ళి వాళ్ళు అసలు ఎవరికెవరు మాట్లాడుకోవటంలో అయితే లేదు. అదేదంటే మీ లైఫ్లో ఏదైతే లేదని వెళ్ళారో అక్కడైతే ఏవి లేవు. అటు నుంచి అయితే రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలి. కాస్త మనీ కూడా తీసుకొని వాళ్ళకి పెట్టిన ఒకటే పెట్టకున్నా ఒకటే, నేను నా పర్సన్ దగ్గరికే వెళ్దాము అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా ఇలా అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అసలు ఏంది ఇలాంటి పరిస్థితి ఏంటికి వచ్చింది నాకు, ఇగో ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మీరా వాళ్ళ, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను కానీ ఇవన్నీ ఉంటాయని చెప్పేసి వెళ్ళారు కానీ అవన్నీ ఏవి లేవు. నేను ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి నా పర్సన్ దగ్గరికి, నేను ఎలా వచ్చాను, అసలు అన్నీ నా పర్సన్ తోటి ఉన్నా కానీ నేను లెక్క చేయకుండా వచ్చేసాను. ఇప్పుడు అన్హెల్తీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఎందుకు అన్హెల్తీ ఇష్యూస్ అంటే అక్కడ చాలా హార్డ్ వర్క్ చేయడం వల్ల, వాళ్ళకి ఓవర్గా థింకింగ్ చేయడం వల్ల, లోపల బాధపడుకోవడం వల్ల వాళ్ళకి అన్హెల్తీ ఇష్యూస్ అయితే బాగా వచ్చాయంట అక్కడి నుంచి. ఇంకా వాళ్ళైతే ఏం చేస్తున్నారు, బాగా నిద్రలో కూడా ఏడ్ చేసుకోవడం వల్ల కూడా భగవంతునికి ప్రేయర్ చేస్తున్నారు. ఇంకొకటి పెద్దల సజెషన్స్ అడుగుతున్నారు. దేవుళ్ళ దగ్గరికి కూడా పోయి ఇట్లా చూయించుకోవడం కూడా చేస్తున్నారు. ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నాకెందుకు అన్హెల్తీ ఇష్యూస్, నాకెందుకు ఇలా బాధలు, మర్చిపోలేని బాధలు అని చెప్పేసి ఏడ్చేస్తున్నటువంటి బాధలు, నాకు నిద్రలు లేవు అని చెప్పేసి అయితే దీని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి మీ గురించి వాళ్ళు పెద్దవాళ్ళ సజెషను, ఇట్లే బాబా వాళ్ళ సజెషన్, లేకుంటే టారో రీడర్స్నే, లేకుంటే ఏదో ఒకటి సజెషన్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళు ఎందుకోసం అడుగుతూ ఉన్నారు అంటే, మేము చాలా మంచిగా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు అయ్యాను నేను ఇట్లా అని చెప్పేసి అయితే వాళ్ళు బాగా తరకాయించి ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి అయితే వస్తున్నారండి. అది ఏంటనంటే అసలు ఎంతమందిని చూసినా ఎక్కడికి ఏమున్నాయని వెళ్ళుకున్నా కానీ ఓల్డ్ is gold లాగానే మీ ఇంపార్టెన్స్ మీరు చాలా మీరు చూపించేటువంటి ప్రేమ మరెక్కడ దొరకదు అనేటువంటిది, మీ దగ్గర ఉన్న బాండింగ్ ఎక్కడ ఉండదు అనేటువంటిది వాళ్ళైతే తెలుసుకున్నారు. ఇప్పుడు మీ గురించి రియలైజ్ అయ్యారు. వాళ్ళైతే మీ దగ్గర ఉంటేనే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ అంటే మీరే సెట్ అవుతారు, ఎవరున్నా పైన పైన మెరుగులే అన్నట్లు ఉంది అనేటువంటిది వాళ్ళకి ఇప్పుడు తెలిసొచ్చిందండి. మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉండొచ్చు, ఫ్యామిలీగా మంచిగా ఉండొచ్చు అనేటువంటిది వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. తప్పకుండా మీ దగ్గరికి అయితే వస్తే లైఫ్ ఒక బ్రైట్గా ఉంటుంది, మంచి మంచి లైఫ్గా మేము ఉండేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలి, మీ దగ్గర ఉంటే డబ్బుకి ఏ లోటు ఉండదు, ప్రేమకి ఏ లోటు ఉండదు, నిద్ర, తిండి అన్నీ, హెల్త్ అన్నీ సమపాలలో చాలా లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గరికి రావడానికైతే మూవ్ అయ్యారండి. తప్పకుండా వస్తారు వాళ్ళు. అక్కడి నుంచి మూవ్ అయ్యి మీ దగ్గరికి అయితే అర్జెంటుగా రావాలి అనేటువంటి నిర్ణయానికి అయితే గట్టిగా వచ్చారండి వాళ్ళు. మీకు కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ దగ్గర మీరు ఒక మంచి స్థిర తత్వము, మంచి గుణగణాలు ఉండేటువంటిది, అంటే చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు అనుకుంటే ఉన్నారండి. సారీ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు నిద్రలేని రాత్రులు కూడా బాగా గడుపుతూ ఉన్నారంట. అంటే ఎప్పుడెప్పుడు వెళ్ళాలా నా పర్సన్ దగ్గరికి, నేను కప్ ఆఫర్ తీసుకొని ఒక న్యూ పర్సన్గా మారి నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సారీ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అదండి. ఇగో మీ దగ్గరకు వచ్చి అయితే హ్యాపీగా గడపాలి అనేటువంటిది వాళ్ళైతే టోటల్గా అనుకుంటా ఉన్నారండి. ఇలాంటి మనీ ఇష్యూస్ నుంచి బయటపడాలి. ఇవి ఉన్నాయి కదా కొంచెం రెండు విషయాల గురించి, వాటి నుంచి మీరు స్ట్రెంగ్త్ అవ్వాలి, అయ్యి మేము బయటపడాలి అనేటువంటిది టోటల్గా రీడింగ్ ఏంటంటే వాళ్ళ నుంచి మూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలి అనేటువంటి స్ట్రాంగ్ నిర్ణయము, మీతోటికొచ్చి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని అయితే వాళ్ళు తీసుకున్నారండి. ఇదండి రీడింగు. ఎంతమందికి రిజనేట్ అవుతుందో, మధ్య మధ్యలో కాస్త డిస్టర్బెన్స్ వచ్చాయి, క్షమించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఇప్పుడు మనకి ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి. మీకు రీడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 111 పే చేసి పెట్టండి అండి. నేనైతే తప్పకుండా రీడింగ్స్ ఇస్తాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారో. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎప్పటికైనా దూరపు కొండలు నులుపుగా ఉంటాయి కదండి. అవి మనం మైండ్ సెట్ ఏది న్యూని కోరుకుంటాము, కానీ కొన్ని న్యూలో ఎట్లా ఉంటాయంటే నాణ్యత ఉండదు. అదే అంతే, న్యూ పర్సన్స్ని మనం చూసామంటే అందులో మనకి నాణ్యత అనేది లేదు. ఓల్డ్ పర్సన్స్ విలువ న్యూ పర్సన్స్ దగ్గరకు అయిన తర్వాతనే తెలిసొచ్చి రియలైజ్ అయ్యి మళ్ళీ అయితే మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రావాలి అనేటువంటిది అయితే రీడింగ్లో చెప్తా ఉన్నారండి. Thank you so much. మళ్ళీ ఎవరెవరికి అలా రెజనేట్ అయ్యిందో, మీ పర్సన్స్ ఎవరెవరు ఫోన్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ వస్తున్నాయో చూడండి అండి. లుక్ ఫర్ ఏ సైన్, అదే యూనివర్స్ మీకు ఎవరెవరికి కలుపుతుందో ఒకసారి కామెంట్ బాక్స్లో మెసేజ్. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట, మీరు గమనించండి. ఇంకా సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుందంటండి. కంగ్రాలేషన్స్.
ఓకే, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ కూడా నా నుంచి ఇది లభించబోయింది మీ పర్సన్స్ గురించి. ఇంకా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే అందబోతుందంట. Thank you so much అండి. రొమాన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయంట. నో నీడ్ టు వరీ అని చెప్తున్నారండి. బాటమ్ the deck వచ్చేసి ఇదండి రీడింగు. మీరు అనుకునేటువంటిది మీ లైఫ్లోకి రాబోతుంది అనేటువంటిది ఈ రీడింగ్ వల్ల తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఏంజల్ నెంబర్స్ 1 వస్తే నెంబర్ 1, 2 వస్తే రిలేషన్కి, 3 వస్తే గురువు అనుగ్రహము, 4 వస్తే ఇట్లా దిక్కులు అవి ఆశీర్వాదం, 5 వస్తే కూడా పంచభూతాల ఆశీర్వాదము, ఇలా అంటే 6 అంటే శుక్రుని అనుగ్రహము, 5 అంటే బుధుని అనుగ్రహము, ఇలా అండి. ఇంకా రాహుకేతువులు అందరి అనుగ్రహాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెంబరు. మీకు ఏ నెంబరు లక్కీ నెంబర్ ఉంటే ఇవి కూడా అనుకోవచ్చు అండి. Thank you so much. 4 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 1 5 5 55 వచ్చింది, 44 వచ్చింది, 3 2 2 22 వచ్చింది, 222 వచ్చిందండి. Thank you so much అండి. రిలేషన్కి 222 అన్నాను కదా, మీ రిలేషన్ అయితే చక్కబడబోతుంది. కంగ్రాలేషన్స్ అండి. రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవచ్చు. మంచిదండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసిన.